Tirupati ఆధ్యాత్మిక నగరంలోని నగర ప్రజలకు, యాత్రికులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నటువంటి ఈ ఫేక్ మెయిల్స్ ఏదైతే ఉన్నాయో దీని మీద ప్రతినిత్యం కూడా పోలీస్ అధికారులు అప్రమత్తం అవుతూనే ఉన్నారు. అక్కడ హోటల్లో బాంబులు పెట్టాము, లేదా ఆలయాల్లో బాంబులు పెట్టాము, ఇస్కాన్లో బాంబులు పెట్టామని ఇటీవల వరుసగా ఫేక్ మెయిల్స్ పెట్టడము, వాళ్ళని భయభ్రాంతుల్ని గురి చేయడం అనేది ఈ తిరుపతిలో గత సంవత్సర కాలంగా ఎక్కువైపోయిందండి. దీని కారణంగా నగర ప్రజలే కాకుండా యాత్రికులు, ఎందుకంటే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుపతిలో ఇలాంటి అలజడులు సృష్టించేదానికి ఉద్దేశపూర్వకంగా ఎవరో కుట్ర చేస్తున్నారు. ఈ కుట్రని ఛేదించాల్సినటువంటి అవసరం ఉంది. నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ప్రత్యేకమైనటువంటి బలగాలను, సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఎవరైతే ఈ ఫేక్ మెయిల్స్ పెట్టి రైల్వే స్టేషన్లో, ఎయిర్పోర్ట్లలో బాంబులు పెట్టామని చెప్పి గతంలో మనం వినేవాళ్ళం. అలాంటిది ఈరోజు ఏకంగా నగరంలోనే హోటల్స్లో పెడుతున్నాము, అదేవిధంగా ఆలయాల్లో పెడుతున్నాము అని చెప్పని ఈ ఫేక్ మెయిల్స్ పెట్టి వాళ్ళకి దానివల్ల ఏమి లాభం వస్తుందో లేదా ఉన్మాదులుగా ఎందుకు వ్యవహరిస్తున్నారో అర్థం కావడం లేదు. ఇది అన్ని వర్గాల ప్రజలకి ఆందోళన కలుగుతుంది. మరో పక్క ఈ ఫేక్ మెయిల్స్ వచ్చిన వెంటనే జిల్లా పోలీస్ అధికార యంత్రాంగం వెంటనే అప్రమత్తం అవుతుంది. అక్కడ పోయి తనిఖీలు చేస్తుంది. తనిఖీలు చేసిన తర్వాత అక్కడ ఏమీ లేదని చెప్పి తేల్చి పత్రికాముఖంగా ప్రజలందరికీ కూడా భరోసా ఇస్తున్నారు. మీరు ధైర్యంగా ఉండండి, ఎవరైనా అపరిచితులు, ఎవరైనా కొత్త వ్యక్తులు మీకు కానీ ఎదురు పడితే వెంటనే సమాచారం ఇవ్వండి అని చెప్పని జిల్లా ఎస్పీ గారు పదే పదే కూడా నగర ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ వాళ్ళ అవేర్నెస్ తీసుకొస్తున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వము దీని మీద ప్రత్యేకమైనటువంటి నిఘా పెట్టి తిరుపతి పవిత్రతకు ప్రాముఖ్యతగా గుర్తించి దీని మీద ఖచ్చితంగా ఒక స్పెషల్ డ్రైవ్, ఎవరు ఈ ఫేక్ మెయిల్స్ పెడుతున్నారో, ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా క్రియేట్ చేస్తున్నారు, ఏ టెక్నాలజీని ఉపయోగించి ఈ విధంగా ఫేక్ మెయిల్స్ పెట్టి బెదిరిస్తున్నారు అన్న దాని మీద సమగ్ర సమాచారం సేకరించి అలాంటి వారిని ఉక్కు పాదంతో అణిచివేయాలని చెప్పని నేను ఒక స్థానికుడిగా, శ్రీవారి భక్తుడిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి.